Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 15వ భాగాన్ని వినేద్దాం. సీక్రెట్ పర్సన్కి కాల్ చేస్తాడు తన ఇన్ఫార్మర్. రామ్ మహాలు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారని చెప్తాడు. తన వెనక ఎప్పుడూ అతని వ్యక్తిని పెట్టానని చెప్తాడు. గుడ్, ఎక్కడికి వెళ్ళినా మనకి ఇన్ఫర్మేషన్ తెలియాలి. కానీ మనకు ముందుగా తెలియదు కదా రామ్ ఏం చేయబోతున్నాడో. వాడు చేసిన తర్వాత తెలిసి ఏం ప్రయోజనం? ప్రయోజనం ఉంది, ఎందుకంటే వాడు ఏమి చేసినా మనల్ని రీచ్ అవ్వడానికే చేస్తున్నాడు. కానీ వాడు కలవాలి అనుకున్నప్పుడు వాడు నన్ను కలవడం కాదు, నేను కలవాలనుకున్నప్పుడే వాడు నన్ను కలుస్తాడు. అంతవరకు వాడు నన్ను చేరుకోలేడు. ఇంతకీ నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? అవుతుంది సార్, త్వరలోనే రామ్ నిన్ను కలుస్తాడు. గుడ్ అంటూ కాల్ కట్ చేస్తాడు ఆ వ్యక్తి. అభి మహాలు కారు నేరుగా ఒక చోట ఆగుతుంది. కార్ డోర్ తీసి ఎదురుగా ఉన్న ఆఫీస్ బోర్డు చూస్తుంది. అక్క ఈ కంపెనీ ఎండీతోనే ఆ రోజు మీటింగ్ అటెండ్ అవ్వడానికి అపాయింట్మెంట్ కుదుర్చుకుంది కదా. హా, కానీ ఆ రోజు ఎండీ లేరని ఆ కంపెనీ మేనేజర్ అంటూ వాడు జానుని కలిశాడు. అసలు ఏం జరిగిందో మనకు తెలియాలంటే ఫస్ట్ మనం ఈ కంపెనీ ఎండీని కలవాలి, అందుకే అపాయింట్మెంట్ కుదిరించాను. కానీ ఈ కంపెనీ ఎండీతో అపాయింట్మెంట్ అంటే కనీసం 10 రోజులైనా ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలంట కదా, మరి మీకు అని అడుగుతాడు. అభి నవ్వుతూ మహాకి పక్కకి చూపిస్తాడు. ఎదురుగా ఒక కారు వస్తూ ఉంటుంది. మహా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది ఎవరా అని. కారులో నుండి ఒక వ్యక్తి దిగి వారి వైపే నడుస్తూ వస్తున్న అతన్ని చూసి, Raghav, Hyderabad city south department ACP నా ఫ్రెండ్, తనే అపాయింట్మెంట్ తీసుకున్నాడు అని అంటాడు. అంతేకాదు, మనం పూర్తిగా తన హెల్ప్తోనే పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నాం. వస్తున్న అతని వైపు చూస్తూ ఉంటుంది మహా. కళ్ళకున్న తన స్పెక్స్ తీసి అభిని చూసి చిన్నగా నవ్వుతాడు రాఘవ్. హాయ్ రా అభి అంటూ అభిని హత్తుకుంటాడు. How are you man, so much long time since I have seen అంటూ దూరం జరిగి అభిని చూసి నవ్వుతాడు. జీవం లేని చిన్నపాటి ఒక నవ్వు నవ్వుతాడు రామ్. రామ్ నవ్వుని అర్థం చేసుకుంటాడు. Don't worry Ram, ఖచ్చితంగా నీ మునుపటి అదే నవ్వు తిరిగి వస్తుంది, జానకి మళ్ళీ కనపడి అంటాడు. Thanks రా అంటూ నవ్వుతాడు. మహాను చూసి you are Maha, I'm right అని అడుగుతాడు. అవును అంటూ తల ఊపుతుంది. హో hi, this is Raghav, ACP Raghav అంటూ చేతిని ముందుకు చాటి హాయ్ చెప్తుంటాడు. నమస్తే అంటూ నమస్కారం చేస్తుంది మహా. రాఘవ్ చిన్నగా నవ్వి తను కూడా నమస్తే చెప్తాడు. రామ్, ఎండి అపాయింట్మెంట్ టైం అవుతుంది, మనం వెళ్ళాలి అంటాడు. సరే అంటూ మహాని చూస్తాడు. మహా కూడా చిన్నగా నవ్వి రామ్ని చూస్తుంది. రాఘవ్ తన స్పెట్స్ పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటాడు. మనం వీడిని పూర్తిగా నమ్మచ్చా అని అడుగుతుంది. మన చుట్టూ ఆ సీక్రెట్ పర్సన్ ఎవరు అన్నది మనకి తెలీదు. మనం ఏ విధంగా వెతుకుతున్నామో వాళ్ళకి తెలిస్తే మనం జానుని చేరుకునేలోపు ఏదైనా చెయ్యొచ్చు. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనం ఇందులో ఇన్వాల్వ్ చేయలేం. ఎందుకంటే మన ఫ్యామిలీలోని ఎవరైనా అయితే వాళ్ళకి పోలీసులతో పరిచయాలు ఉన్నాయి, వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది. కానీ మనం ఎంక్వైరీ చేయాలి అంటే పోలీసుల హెల్ప్ మనకు అవసరం. అందుకే ఈ మధ్యనే సిటీకి ఏసీపీగా ఛార్జ్ తీసుకున్న రాఘవ్ని హెల్ప్ అడిగాను.
రాఘవ్ పర్సనల్గా మనకి హెల్ప్ చేస్తాడు. అంతేకాదు రాఘవ్ ఎవరు అన్నది నా ఫ్యామిలీకి తెలీదు, ఇంకా నా చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తెలీదు. ఒకవేళ తెలిసిన రాఘవ్ ద్వారా ఏ డీటెయిల్స్ బయటకు వెళ్ళవు, ఎందుకంటే he is very good friend. నేను హెల్ప్ అడిగిన వెంటనే తను వచ్చాడు అంటాడు. వెళ్తున్న రాఘవ్ని చూస్తుంది మహా. రాఘవ్ రిసెప్షనిస్ట్తో మాట్లాడి రామ్ దగ్గరికి వస్తాడు. ఎండి ఏదో మీటింగ్లో ఉన్నాడంట, ఇంకో 5 మినిట్స్లో మన మీటింగ్ అంటాడు. సరే అన్నట్టు తలూపుతాడు రామ్. కొంతసేపటికి రామ్, మహా ఇంకా రాఘవ్లు ఎండి కలవడానికి వెళ్తారు. హలో మిస్టర్ కన్నా అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు రాఘవ్. హలో ఏసీపీ రాఘవ్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు మిస్టర్ కన్నా. రామ్ ఇంకా మహానలను ఇంట్రడ్యూస్ చేస్తాడు రాఘవ్. రామ్ జానకితో మీటింగ్ గురించి అడుగుతాడు. డేట్ చెప్పడంతో తన పిఏతో ఆ రోజు తన మీటింగ్స్ ఇంకా 10 డేస్ ముందు తన అపాయింట్మెంట్ లిస్ట్ తెప్పిస్తాడు మిస్టర్ కన్నా. లిస్ట్ చూసి తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాడు. ఆ డేట్కి 10 డేస్ ముందు అపాయింట్మెంట్ తీసుకున్న మాట నిజం, కానీ మీటింగ్ రోజు నాకు సడన్గా యూకే డెలిగేట్స్తో మీటింగ్ అరేంజ్ అవ్వడం వలన అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. నా పిఏతో ఆ రోజు అపాయింట్మెంట్స్ అన్నీ 3 డేస్ ఆఫ్టర్కి పోస్ట్ పోన్ చేయమని చెప్పాను. ఎస్ సార్, ఆ రోజు మేము మిస్ జానకి గారికి కాల్ కూడా చేశాం, కానీ not reachable వచ్చింది. మళ్ళీ 2 o'clock call చేశాం, ఆవిడికి విషయం చెప్పా అనగానే షాక్ అయి చూస్తారు రామ్ ఇంకా మహాలు. మీరు 2 o'clockకి కాల్ చేస్తే మరి జాను అదే జానకి ఎందుకు మళ్ళీ అక్కడికి వెళ్తుంది? అది మాకెలా తెలుస్తుంది సార్, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మేము చెప్పగలిగాం. కావలిస్తే మేము అదే టైంకి కాల్ చేసినట్లు మా దగ్గర కాల్ లిస్ట్ ఉంది, కావలిస్తే మీరు చూడొచ్చు అంటూ లిస్ట్ ఇస్తుంది పిఏ. ఆ లిస్ట్ చూసి ఏ ఏ టైంలో జానకి నెంబర్కి కాల్ వెళ్ళిందో చూస్తారు రామ్ ఇంకా రాఘవులు. మేం కూడా 3 డేస్ తర్వాత మిస్ జానకి రాలేదేంటి అనుకున్నాం. ఒకసారి ఆవిడ యాక్ట్ మేము చేసాం, అప్పుడే ఆవిడ థాట్ మాకు బాగా నచ్చింది. అందుకే ఉచిత విద్య అనే విధానంపై ఆవిడ ఒక స్కూల్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నారు. అందుకోసం ఆవిడ ఆవిడ కాన్సెప్ట్తో వస్తామన్నారు. మేము మా కంపెనీ తరపున ఫండ్స్ రిలీజ్ చేయాలని చూసాం. యాక్చువల్లీ మేమే ఒక 2-3 టైమ్స్ మళ్ళీ ఆవిడకి కాల్ చేసాం. కావాలంటే లిస్ట్లో మా కాల్ రికార్డ్స్ చూడొచ్చు. ఆవిడ మెయిల్ 2 మెసేజెస్ కూడా వెళ్ళాయి. మరి అదే అయితే ఆ రోజు జాను అతన్ని ఎందుకు కలవడానికి వెళ్ళింది అంటూ ఉద్వేగంతో పైకి లేస్తాడు రామ్, కళ్ళ నిండా నిప్పులు కక్కిన కళ్ళతో. ఒక్కసారిగా మహా, రాఘవన్ ఇంకా అక్కడ మిస్టర్ కన్నా పిఏ షాక్ అయి చూస్తారు రామ్ని చూసి. ఆ రోజు నేను చూశాను, జాను నాకు చెప్పింది, అది మీ కంపెనీ ఎండీతో మీటింగ్, మీరు సడన్గా అవుట్ ఆఫ్ ఇండియా అని మీ మేనేజర్తో మీటింగ్ అని, కానీ మీరు కాల్ చేశామంటున్నారు, చెప్పాము అంటున్నారు, ఇదంతా ఎలా పాసిబుల్ అంటూ కోపంతో ఊగిపోతాడు. అదంతా మమ్మల్ని అడిగితే మేము ఎలా చెప్తాం సార్ అంటూ మిస్టర్ కన్నా కూడా లేచి నిలబడతాడు. ఇంకొక వైపు నుంచి మహా ఇంకా రాఘవన్లు రామ్ని కూల్ చేస్తూ ఉంటారు. సార్ జస్ట్ ఆయన బాధలో అంతే అంటుంది మహా.
చూడండి, మీకు ఏ ప్రాబ్లం అయినా మీరు బయట చూసుకోండి, this is my office అంటాడు. ఏసీపీ గారు అపాయింట్మెంట్ కావాలంటే వితిన్ సెకండ్స్లో ఇచ్చాం, నాకు మీటింగ్ ఉండి కూడా నా వైపు ఏదైనా హెల్ప్ చేయగలనేమో అని. మీరు ఇలా ఆఫీస్లో నాన్సెన్స్ చేయడానికి కాదు. చూడండి, మీ బాధ అర్థమవుతుంది, కానీ మా దగ్గర ఇంతకన్నా ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ప్లీజ్ అంటూ బయటికి దారి చూపిస్తాడు అతను. రామ్ అసహనంగా లేచి కోపంతో బయటికి వెళ్ళిపోతాడు. సారీ సార్ ఆయన తరపున అంటూ మహా కూడా రామ్ వెనకే వెళ్తుంది. రాఘవ్ కూడా thanks ఇంకోసారి చెప్పి వచ్చేస్తాడు. కోపంతో కారు దగ్గరికి వెళ్ళిపోతాడు రామ్. వెనక మహా కూడా ఆగండి అంటూ రామ్ని చూస్తుంది. ఏం చేస్తున్నారు మీరు? మీరు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు, ఆపమన్నట్టు చేయిని చూపిస్తాడు రామ్ కోపంగా. అక్కడ ఆయన చెప్తున్న దాంట్లో నీకు కొంతైనా కరెక్ట్ అనిపిస్తుందా? How is that possible? Janu ఆ కాల్ లిఫ్ట్ చేస్తే ఎందుకు మీటింగ్కి వెళ్తుంది, ఎందుకు అంటూ కోపంతో ఊగిపోతాడు రామ్. ఇంతలో రాఘవ్ అక్కడికి వస్తాడు. రామ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా ఏం చేయాలి? జాను ప్రమాదంలో ఉంది, ఇక్కడ ఇతని మేం చెప్పామంటున్నాడు అంటే తెలిసే జాను వెళ్ళిందనే? రామ్, ఫస్ట్ మనం కార్లో కూర్చుందాం పద, బయట మనం మాట్లాడుకోవడం రైట్ కాదు అంటుంది. మహా రామ్నే చూస్తుంది. రామ్ అంటుంది. కోపంతో డోర్ ఓపెన్ చేసి కారులో కూర్చుంటాడు. రామ్ చూడు, ఆయనకి తెలిసింది, వాళ్ళ కంపెనీ రెస్పాన్సిబుల్ ఇన్ఫార్మ్ చేయడం చేశారు, కానీ యాక్చువల్గా ఏం జరిగిందో మనకు తెలియాలి, that's it. దీనికి ఆయనతో కోపంతో మాట్లాడితే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసే కంటే ఇంకా కండిషన్ క్రిటికల్ అయ్యే అవకాశం లేకపోలేదు. జానకి గురించి మనకు త్వరగా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఫస్ట్ నువ్వు ఆ కోపం తగ్గించుకోవాలి. ఎటువంటి న్యూస్ అయినా ప్రశాంతంగా విని ఆలోచించగలిగే పొజిషన్లో ఉండాలి. అప్పుడే త్వరగా మనం జానుని రీచ్ అవ్వగలం. రాఘవ్ గారు నెక్స్ట్ ఏం చేయడం అంటూ చూస్తుంది మహా. మహా, మీరు ఇంటికి వెళ్ళండి, నేను జానకి ఫోన్ కాల్ రికార్డ్స్ తెప్పిస్తాను. అందులో ఆ రోజు వీళ్ళు నిజంగా కాల్ చేయడం నిజమా అది వాళ్ళ దగ్గర కాల్ రికార్డ్ని తెప్పిస్తాను. కానీ జానుకి తెలియదన్నమాట కూడా నిజం. తెలిస్తే తను మేనేజర్ అంటూ వచ్చిన అతన్ని మీట్ అవ్వదు. నాకు ఒక్కటి చెప్పు రామ్, ఆ రోజు యాక్చువల్లీ నువ్వు జానుని ఎప్పుడు చూసావు? రామ్ ఇంకా ఆలోచనలో ఉంటాడు. రామ్ అని పిలుస్తాడు. రామ్ రాఘవ్ని చూస్తాడు. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అంటూ తనకేదో తట్టి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, రాఘవ్, ఆ రోజు జాను లంచ్ టైంలో అతన్ని కలిసింది. ఎగ్జాక్ట్లీ టైం గుర్తులేదు కానీ లంచ్ టైమే. ఒకవేళ ఆ ఫోన్ ఆ టైంలో అతనే లిఫ్ట్ చేసి ఉండొచ్చేమో. మహా రాఘవ్లు అవును ఇలా కూడా అయ్యుండొచ్చు అనుకుని ఆలోచిస్తూ ఉంటారు. అయితే రాఘవ్ గారు, ఆ రోజు రెస్టారెంట్లో ఫుటేజ్ ఇంకా అక్క కాల్ లిఫ్ట్ మనకు దొరికితే ఈజీ అవుతుంది కదా. హా ఖచ్చితంగా, అంతేకాదు ఆ వ్యక్తి మెకానిక్ అన్నమాట అంటూ చూస్తాడు రామ్.
రామ్, ఒకవేళ అది నిజం కావచ్చు, లేదా నువ్వు అక్కడే ఉన్నావు కాబట్టి నీకు వినిపించడానికి అది అబద్ధం కూడా కావచ్చు. అయితే మనం ఆ రోజు పబ్బులో ఫుటేజ్ కూడా చెక్ చేయొచ్చు. అంతేకాదు అతను ఖచ్చితంగా తన వెహికల్ని యూజ్ చేసి ఉంటాడు. వెళ్ళేటప్పుడు అతను ఏ వెహికల్ యూజ్ చేశాడో అవన్నీ చూడాలి అంటూ మహాని చూసి, మహా, మీ ఇంటి దగ్గరలో ఏదైనా సీక్రెట్ కెమెరా ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు. లేదు, ఎప్పుడూ అంత అబ్జర్వ్ చేయలేదు. అయితే మనం ఒకసారి మీ హౌస్ దగ్గరలో ఉన్న స్ట్రీట్ కెమెరాస్ అన్నీ చెక్ చేస్తాను, don't worry, ఖచ్చితంగా మనకు ఎక్కడో ఒక దగ్గర చిన్న క్లూ అయినా దొరుకుతుంది అని అంటాడు. మహా ఇంకా రాములు సంతోషంగా చూస్తారు. Thank you రా అంటూ రాఘవ్ని హత్తుకుంటాడు రామ్ సంతోషంతో. Thanks దేనికి Ram, this is my job. ఒక వ్యక్తి ప్రమాదంలో ఉంటే నా డ్యూటీకి నేను న్యాయం చేయాలి. ఇంకా జానకి నీ లైఫ్లో ఏంటని నాకు పూర్తిగా తెలుసు. నేనెప్పుడు తన్ని చూడకపోయినా నువ్వు తన వ్యక్తిత్వం గురించి చెప్పినప్పుడు అలాంటి అమ్మాయి కూడా ఈ రోజుల్లో ఉంటుందా అనిపించింది. అలాంటి అమ్మాయి ఈరోజు ప్రమాదంలో ఉంది, తన్ని కాపాడాల్సిన బాధ్యత నాకుంది. అలాంటి వాళ్ళు ఉంటే ఈ రోజుల్లో సమాజం పట్ల, ముఖ్యంగా పేదల పట్ల ప్రజల ధోరణి కొంచెం అయినా మారుతుంది. ఇంకా తను నీ లైఫ్, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నీ కోసం అలాంటి అమ్మాయి కోసం చేస్తే నేను ఒక మంచి పని చేస్తానన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది నాకు అంటాడు. చాలా thanks Raghavan గారు, అక్క కోసం మీరు ఇంతలా ఆలోచిస్తున్నందుకు. నవ్వుతూ సరే ఇంకా మీ ఇద్దరు ఇంటికి వెళ్ళండి మంచిది అంటూ కారు దిగి తను స్టార్ట్ అవుతాడు. రామ్ మనసు కొంచెం ఫ్రీ అవుతుంది, కానీ ఇంకా ఏదో ఆలోచిస్తూనే ఉంటాడు. ఇంకా ఏమైనా ఆలోచిస్తున్నారా అంటూ రామ్ని చూస్తుంది. మహాని చూసి హా అన్నట్టు తలూపుతాడు. మహా వైపు చూసి సారీ మహా, ఇందాకట కోపంలో నీ మీద అరిచాను, కానీ మిస్టర్ కన్నా జాను గురించి చెప్పింది అంటుంటే చిన్నగా ఒక నవ్వు నవ్వుతుంది మహా. మీరు నాకు సారీ చెప్పాల్సిన పని లేదు, సారీ తప్పు చేసిన వాళ్ళు సంజాయిషి చేసుకోవడానికి చెప్తారు. మీరు ఆ టైంలో అక్క గురించి ఏ విధంగా బాధపడి ఉంటారో నేను అర్థం చేసుకోగలను. మీకున్న కోపం గురించి తెలిసిందే కదా, కాకపోతే కొంచెం ఆ కోపాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తే మనకు అక్కను వెతకడం ఇంకా ఈజీ అవుతుంది అంతే అంటుంది. Your right అంటూ తలూపుతూ కార్ స్టార్ట్ చేస్తాడు. రామ్ వెనకే ఫాలో అయిన ఆ వ్యక్తి ఇన్ఫార్మర్కి కాల్ చేస్తాడు. రామ్ ఎక్కడికి వెళ్ళింది చెప్తాడు. కానీ how is that possible? ఆ ఎండి అపాయింట్మెంట్ అంటే కనీసం 1 వీక్ ముందైనా తీసుకోవాలి కదా. తెలియదు సార్, కానీ ఆయనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, చూడ్డానికి ఇద్దరు ఫ్రెండ్స్లా ఉన్నారు. ఎవరా వ్యక్తి? తెలియదు సార్, దూరం నుండి వాళ్ళని చూడడం వలన వారి మాటలు ఏం వినపడలేదు, కానీ అతని ఫోటో తీశాను, మీకు సెండ్ చేస్తాను అంటూ సెండ్ చేస్తాడు. ఫోటో చూసి ఎవరని ఆలోచిస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. సరే ఇక నుండి నువ్వు రామ్తో పాటు ఇతన్ని కూడా ఫాలో అవ్వాలి అంటూ కాల్ కట్ చేసేస్తాడు. ఫోటో చూస్తూ ఎక్కడైనా చూశానా అంటూ ఆలోచనలో పడతాడు అతను. రామ్ ఇంకా మహాలు ఇద్దరు ఇంటికెళ్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రామ్ ఇంకా మహాలు జానుని వెతికే ప్రయత్నంలో పూర్తిగా మునిగిపోతారు. అలా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా అయిపోతారు. రామ్ కావాల్సిన ప్రతి పని మహాని చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో కూడా అన్నిట్లోనూ చేదోడు వాదోడుగా ఉంటుంటే మహాని చూసి సంతోషపడతారు.
ఫ్యామిలీ అంతా రామ్ ఇంకా మహాలు చూసి రామ్లో మార్పు వస్తుందని సంతోషంగా అంటారు. సీక్రెట్ పర్సన్ని ఎప్పుడు రామ్ వెనకే ఉంచుతున్నాడో ఆ వ్యక్తి. రాఘవన్ తన పర్సనల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు, తనకింకా బాగా నమ్మకం ఉన్న కొందరు కానిస్టేబుల్స్తో. 3 రోజుల తర్వాత తనకు కావాల్సిన మొత్తం ఫుటేజీలన్నీ తీసుకుని రామ్కి కాల్ చేస్తాడు రాఘవ్. రామ్ సంతోషంతో కాసేపట్లో వస్తానని అంటూ కాల్ కట్ చేస్తాడు. మహా అంటూ పిలుస్తాడు రామ్. మహా రమ్యతో పాటు హాల్లో ఉంటుంది. రామ్ పిలుపుకి వస్తున్నానండి అంటూ రమ్య నువ్వు చూసుకో నేను వస్తాను అంటూ వెళ్తుంది. రమ్య మహా చేయిని పట్టుకుని ఆపుతుంది. ఏంటి అని చూస్తుంది మహా. ఏంటే ఈ మధ్య అన్నయ్య నువ్వు లేకుండా ఏ పని చేసుకోవడం లేదు, ప్రతి చిన్న పనికి నిన్నే పిలుస్తున్నాడు, ఏంటి విషయం అంటూ కళ్ళెగరేస్తూ ఉంటుంది రమ్య. రమ్య ఏంటా మాటలు, నీకు తెలుసు ఇది నా బాధ్యతని. హా బాధ్యతే, కానీ ఎలాంటి బాధ్యత, భార్యగానే కదా అని అడుగుతుంది. రమ్య అంటూ కోపంగా చూస్తుంది మహా తన చేతిని విడిపించుకుని. నీకు నిజం తెలిసి కూడా పదే పదే అదే మాట అనవలసిన అవసరం లేదు. మా బంధం ఏంటని ఎంతవరకు అని నీకు తెలుసు. ప్రస్తుతం నేను ఆయనకి మంచి ఫ్రెండ్ని, ఆ తర్వాత ఆయన మా అక్కకి కాబోయే భర్త. అందుకు ఆయన పట్ల నాకు బాధ్యత ఉంది, ఈ ఇంటి పట్ల నాకు బాధ్యత ఉంది. నేను ఆ ఉద్దేశంతోనే ఆయన సంబంధించిన పనులు చేస్తున్నాను. ఇంకొకసారి లేనిపోని ఆలోచనలు నువ్వు పెట్టుకోవద్దు. ఇప్పటికే అమ్మమ్మ గారి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఆవిడికి ఏమీ చెప్పలేక తర్వాత ఏం చేయాలని ఆలోచనలో ఉన్నాం. నువ్వు సిచ్యువేషన్ని క్రిటికల్ చేయాలని చూడకు. ఒక్క నెల రోజులు కాదు సంవత్సరాలు ఆయనతో ఉన్నా ఆయన కేవలం అక్కకి కాబోయే భర్త అంటూ ఇంకొకసారి నువ్వు నీ మనసులో లేనిపోని ఆశలు పెంచుకొని ఇంట్లో అందరికీ పెరిగేలా చేయొద్దు అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది మహా. ఏయ్ మహా అంటూ అక్కడే వెళ్తున్న మహాని చూస్తూ ఉండిపోతుంది రమ్య. రామ్ రూమ్లోకి వెళ్ళి ఏంటి అని చూస్తుంది మహా. సంతోషంతో మహా అంటూ మహా భుజాలను పట్టుకొని రాఘవ్ కాల్ చేశాడు, ఫుటేజ్ వచ్చాయంట, మనల్ని రమ్మని చెప్పాడు. నవ్వుతూ నిజంగానా అంటూ చూస్తుంది. హా త్వరగా రెడీ అవ్వు, మనం వెళ్తున్నాం అంటాడు. కానీ మనం వెళ్ళడం ఎందుకు, మనకి ఫుటేజ్ సెండ్ చేస్తే సరిపోతుంది కదా, అక్కడైతే తను కూడా ఉంటాడు, అందుకే మనం తన ఇంటికి వెళ్తున్నాం. నవ్వుతూ సరే అని వెళ్ళిపోతుంది మహా. మహా ఒక్క నిమిషం, నా వైట్ షర్ట్ ఎక్కడ కనపడడం లేదు. నేను వార్డ్రోబ్లో మీ సెల్ఫ్లో లాస్ట్ థర్డ్ వన్లో పెట్టాను, చూడలేదా? చూశాను, ఎక్కడా లేదు, కొంచెం చూడవా ప్లీజ్ అంటాడు. చూస్తానుండండి అంటూ షర్ట్ వెతికిస్తుంది. నా బ్లూ జీన్స్ ఇస్తున్నాను అంటూ అది ఇస్తుంది. నా కర్చీఫ్ కూడా కనపడలేదు. ఏంటిదండి అన్నీ మీకు చెప్పే కదా పెట్టాను అంటూ కర్చీఫ్ తీసిస్తుంది. Thanks మహా, యాక్చువల్లీ నా రూమ్ మొత్తం చేంజ్ చేసేసావు కదా, అందుకే ఫస్ట్ నేను ఎక్కడైతే పెట్టుకున్నానో అక్కడే వెతుకుతున్నాను, అందుకే దొరకడం లేదు.
అలా అయితే మా అక్క వచ్చిన తర్వాత మా అక్కని ఇబ్బంది ఎక్కువగా పెట్టేలా ఉన్నారే. మా అక్కని ఎక్కువ ఇబ్బంది పెట్టారని తెలిస్తే నేను ఊరుకునేది లేదు, ఇక్కడికి వచ్చి మరీ మీతో గొడవ పడతాను అంటుంది. రామ్ చిన్నగా నవ్వుకుంటాడు. మీ అక్కనైతే నేను ఇబ్బంది పెట్టను, తనకే ఇంకా అన్నీ నేనే చేసి పెడతాను కావాలంటే. నిన్ను కాబట్టే పెట్టాలని అనిపిస్తుంది. ఎందుకు అంటూ చూస్తుంది మహా. Because నువ్వు జాను సిస్టర్వి, అంటే నా మరదలివి అంటూ నవ్వుతాడు. బావగా మరదల్ని ఆట పట్టించడం నాకున్న హక్కు. రామ్ని చూస్తూ ఉంటుంది మహా. ఎందుకో తన కంట్లో చిన్నపాటి కన్నీటి చుక్క అలుముకుంటుంది, కానీ అది బయటికి రాదు. చిన్నగా పెదవి విరిచి నవ్వి, అయితే మాకు కాబోయే బావగారు నన్ను ఆట పట్టిస్తున్నారనమాట. అయితే సరే, నేను మళ్ళీ అన్నీ లోపల పెట్టేస్తాను, మీరే వెతుక్కొని తీసుకోండి అంటూ లోపల పెట్టబోతూ ఉంటే వద్దు అంటూ చూస్తాడు రామ్. మహా ప్లీజ్ వద్దు, మళ్ళీ ఆ వార్డ్రోబ్లో నేను వెళ్ళలేను, నాకు అన్నిటికన్నా పెద్ద బోరు డ్రెస్సెస్ వెతుక్కోవడం, వద్దు అని అంటాడు. అయ్యో బావగారు, మరదలుగా నా బాధ్యత నేను నిర్వర్తించాలి కదా, మీరు వెతుక్కోండి అంటూ పెట్టి వాష్రూమ్ వైపు వెళ్ళిపోతుంది. రాక్షసి అంటూ అరుస్తాడు రామ్. Thank you అంటూ వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. కాసేపటికి స్నానం చేసి బయటకు వస్తుంది. రామ్ రెడీ అవుతూ ఉంటాడు. ఏంటి అన్నీ వెతుకుతున్నారా అంటే నవ్వుతుంది. నువ్వు లేనప్పుడు కూడా నేను వెతుక్కునేవాణ్ణి, అది మర్చిపోతున్నావు. మంచిది, ఈసారి మా అక్కకి ఈజీ అయ్యేలా మీకే అన్నీ అలవాటు చేసి నేను వెళ్తాను అంటూ నవ్వుకుంటూ తను వెళ్ళి రెడీ అవుతుంది. ఇద్దరు నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతారు. రాఘవ్ ఇంటికి వెళ్తారు ఇద్దరు. రాఘవ్, రామ్ ఇంకా మహాలు కూర్చొని ఫొటోస్ చూస్తూ ఉంటారు. జానును చూసి భావోద్వేగానికి లోనవుతారు రామ్ ఇంకా మహాలు. జానకి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉండగా సడన్గా జాను చేతిపై సూప్ పడడం, తను వాష్రూమ్ వైపు వెళ్ళడం, తర్వాత కొద్దిసేపటికి జానుకి కాల్ రావడం, అది అతను లిఫ్ట్ చేసినట్లు, మళ్ళీ ఆ ఫోన్లో ఏదో చేసినట్లు ఉంటుంది ఫుటేజ్లో. షాక్ అయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. I told you Raghavan, నాకు తెలుసు జాను ఆ రోజు ఖచ్చితంగా కాల్ లిఫ్ట్ చేయలేదు అంటూ ఫుటేజ్ చూసి కోపంతో ఊగిపోతాడు రామ్. తర్వాత ఫుటేజ్ చూస్తూ ఉంటారు అందరూ. రామ్ ఫ్రెండ్స్తో వచ్చినట్లు చూడడం, తర్వాత రామ్ ముందు ఆ విధంగా యాక్ట్ చేయడం అంతా రికార్డ్ అయి ఉంటుంది. ఫుటేజ్ చూసిన మహా కన్నీరు కారుస్తూ చూస్తూ ఉంటుంది. రామ్ అంత పెయిన్లో కూడా జానుని కలవరించడం చూసి తర్వాత ఫుటేజ్లో ఆ వ్యక్తి మళ్ళీ లోపలికొచ్చి తన మొబైల్ తీసుకున్నట్లుంటుంది. తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేయాలని చూసిన తర్వాత ఫుటేజ్ ఎరేజ్ అవుతుంది. ఆ ఫుటేజ్లో షాక్ అయి చూస్తారు అందరూ. రాఘవన్ ఏమైంది, తర్వాత ఫుటేజ్ లేదేంటి అంటూ ఉద్వేగంతో చూస్తాడు రామ్. ఒకటికి రెండుసార్లు ఆ ఫుటేజ్ని చూస్తారు, ఎక్కడా ఉండదు. రాఘవన్ గారు, అతని ఎంట్రీ దగ్గర అతని బైక్ లేదా ఇంకేమైనా ఉండొచ్చు, అక్కడ ఫుటేజ్ చూడండి అంటారు. మెయిన్ ఎంట్రీ దగ్గర ఫుటేజ్ చూస్తాడు, ఎక్కడా అతను వెళ్ళినట్లు ఉండదు, మొత్తం ఫుటేజ్ ఎరేజ్ అయి ఉంటుంది. ఛా అంటూ పైకి లేస్తాడు రామ్. రాఘవ్, ఇదంతా ఎలా పాసిబుల్? ఆ ఫుటేజ్ ఎరేజ్ ఎలా అయింది? నెక్స్ట్ 1 అవర్ తర్వాత ఫుటేజ్ ఎలా వచ్చింది?
అదే తెలియడం లేదు రామ్ అంటూ షాక్ అయి చూస్తారు అందరూ. ఒక్క క్షణం వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇలా ఇదంతా అని ఆలోచనలో పడతారు అందరూ. నాకెందుకో ఇదంతా వాళ్ళు ముందే ఊహించుంటారనిపిస్తుంది అంటూ చూస్తుంది మహా. రామ్ ఇంకా రాఘవన్లు ఇద్దరూ మహా వైపే చూస్తారు. అవును, మీరే ఆలోచించండి, మన వెనక ఇంత చేసినా వాళ్ళు ఇది ఆలోచించరని అనుకోవడానికి లేదు. మన ఇంట్లో మన మనిషిగా ఉంటూ మనలోని ఎవరో ఒకరు ఇదంతా చేస్తున్నారు అంటే చాలా ప్లానింగ్తోనే చేశారు. ఆఖరికి ఆ ఫోన్ కూడా కావాలని అతను మీ ముందు జార విరిచాడు అనిపిస్తుంది అంటుంది. షాక్ అయి చూస్తారు ఇద్దరు. కానీ ఆ ఫోన్ నేను అతన్ని కొట్టినప్పుడు పడింది కదా. లేదు రామ్, మహా is right, నాకు అదే అనిపిస్తుంది. లేకపోతే ఫోన్లో జాను వాయిస్ నువ్వు విన్నావని అన్నావు, కానీ నిజానికి అది జాను కాదు. అంతేకాదు, నువ్వు నెంబర్ చెక్ చేసావు అంటే అది జానకి నెంబర్, అంటే జానకి నెంబర్తో ఇంకొక నెంబర్ కూడా తీసుకున్నారు. ఆ ఫోన్ సమయానికి నీ ముందు పడేలా చేసి జానకి నెంబర్తోనే తనలా ఫేక్ వాయిస్తో నీకు వినపడేలా చేశారు అంటూ రాఘవ్ మరోసారి ఫుటేజ్ క్లియర్గా చూస్తారు జూమ్ చేస్తూ. అందులో ఆ వ్యక్తికి తన ఫ్రెండ్ రామ్ అతని దగ్గరకు వస్తుండగా సైగ చేస్తున్నట్లు అందులో మొబైల్లో కావాలని జారవిచ్చినట్టు ఉంటుంది. షాక్తో స్తంభించిపోతారు అందరూ. Maha, you are guessing 100% right. ఇది ఖచ్చితంగా ప్లానింగ్తోనే జారవిడిచాడు. కావాలని నీ చుట్టూ వలయాన్ని అల్లారు. అంతేకాదు, కావాలని అతను ప్లానింగ్తోనే నిన్ను తలపై బాటిల్తో కొట్టాడు. ఎందుకంటే నువ్వు జానుని చేరుకునేలోపే వాళ్ళు జానుని కిడ్నాప్ చేయాలని చూసింది చేసి తీరాలని. అంతేకాదు, ఇదంతా ఒక్క రోజులో లేదా కొద్ది రోజులు ప్లానింగ్తో కాదు. ఈ కిడ్నాప్ స్కెచ్ చాలా పర్ఫెక్ట్గా ఈ ప్లాన్ చేశారు. అందుకే జాను కిడ్నాప్లో కూడా తన సైన్తో తన హ్యాండ్ రైటింగ్తో లెటర్ రాశారు. నాకు తెలిసి చాలా క్లియర్గా అంతా అబ్జర్వ్ చేశారు. అంటే జానకి ఇంటి దగ్గరున్న స్ట్రీట్ కెమెరాస్లోనూ మనకి ఏమీ దొరకనివ్వరు అసహనంగా అరుస్తాడు రామ్. మహా కన్నీటిని జార విడుస్తూ చూస్తూ ఉంటుంది. అంటే అక్క ఇంకా అంటూ అక్కడే చైర్లో కూలబడిపోతుంది. రాఘవ్, రాఘవ్ ఆలోచించు, ఏదో ఒకటి చెయ్యి, జాను ఎక్కడుందో మనకు తెలియాలి, ఏదైనా ఆలోచించు అని అంటుంటే ఒక్కసారిగా నిశ్శబ్దం చోటు చేసుకుంటుంది అక్కడ. రామ్కి కోపం కట్టలై తెంచుకుంటుంది. కానీ జానకి ముఖం తన మాటలు పదే పదే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకొక వైపు పగలబడి నవ్వుకుంటున్నాడు ఆ వ్యక్తి. రామ్, రామ్, నన్ను చేరుకొని నువ్వు జానకిని ఎంత త్వరగా చేరుకోవాలా అని పరితపిస్తున్నావు కదూ, కానీ నన్ను చేరుకోవాలంటే నువ్వు కోరుకోవడం కాదు, నేను కోరుకోవాలి అంటూ నవ్వుకుంటాడు. రామ్ కార్ స్టార్ట్ చేస్తాడు, స్పీడ్ పెంచుతాడు. రామ్ ఆలోచనలు కేవలం జాను చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. జాను గురించి అంత ప్లానింగ్గా ప్లాన్ చేసిన ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ కార్ స్పీడ్ పెంచుతుంటే మహాలో కంగారు పెరుగుతూ ఉంటుంది. ఏమండి కార్ స్లో చేయండి అంటున్నా రామ్ వినడు. రామ్ చూడండి, ఎంత తెలివైన వాడైనా ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా తప్పు చేస్తాడు. ఈ వ్యక్తి కూడా ఖచ్చితంగా చేసి తీరుతాడు. అదేంటో మనం వెతికి తీరాలి. అప్పటి వరకు మనం కొంత వెయిట్ చేసి తీరాలి అంటుంది. నో అంటూ ఉద్వేగంతో చూస్తాడు రామ్. అప్పటి వరకు అక్కడ జాను ఇంకేదైనా ప్రమాదంలో పడితే అంతకన్నా ముందే మనకు తెలియాలి. ప్లీజ్ రా, అక్కడ జాను ఏ ప్రమాదంలో ఉందో అంటూ కన్నీళ్ళతో చూస్తాడు రామ్.
ఒక్కసారిగా తన కార్ స్పీడ్ 120 దాటుతుంది. చుట్టూ ఏం కనపడదు మహాకి. తనలో భయం అలుముకుంటుంది. ఏమండి ఆపండి ఆపండి అన్నా వినడు రామ్. ఒక్కసారిగా భయంతో రామ్ స్టాప్ the car అంటూ అరుస్తుంది మహా గట్టిగా. ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తాడు రామ్. ఆ ఫోర్స్కి Maha forehead car front desk తగులుతుంది. రామ్ షాక్ అయి చూస్తాడు మహాని. మహా అంటూ మహాని చూస్తాడు రామ్. నెమ్మదిగా మహా తలపై చేతిని పట్టుకుని లేచి చూస్తుంది. మహా తలకి చిన్నగా బ్లడ్ కారుతూ ఉంటుంది. మహా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.